తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి జోరుగా ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుత ఎమ్మెల్యేపై తీవ్ర వ్యతిరేకత వచ్చిందని ఆరోపించారు. నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయన్నారు. కనీస మౌలిక వసతుల కల్పనలో కూడా ఎమ్మెల్యే పూర్తిగా విఫలమయ్యారని అంటున్న నల్లమిల్లి రామకృష్ణారెడ్డితో మా ప్రతినిధి సతీష్ face to face.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రచారం అయితే మాత్రం సాగుతుంది. కేవలం 6 రోజులు మాత్రమే ప్రచారానికి అయితే మాత్రం మిగిలి ఉంది. ప్రస్తుతానికి రామకృష్ణారెడ్డి మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మాత్రం కేవలం 6 రోజులు మాత్రమే ప్రచారం మిగిలి ఉంది. ఏ విధంగా ప్రచారం సాగుతుంది, ఎలా ఉంది పరిస్థితి?
ప్రచారం అత్యద్భుతంగా సాగుతూ ఉందండి. ప్రజా స్పందన అనూహ్యంగా ఉంది. అసలు ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వీధికి వెళ్ళినా, ఏ పేటకి వెళ్ళినా ప్రజలు స్పందిస్తూ ఉన్నారు, స్వాగతం పలుకుతూ ఉన్నారు, నీరాజనాలు పలుకుతూ ఉన్నారు, ఆశీస్సులు అందిస్తూ ఉన్నారు, మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ఇంత అనూహ్యమైన స్పందన మరి గతంలో 1983లో నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు మా తండ్రి గారు చూసుంటారు. ఆ తర్వాత ఎన్నికలన్నీ నేను చూశాను, కానీ ఎప్పుడు ఇంత స్పందన కనిపించలే. ఇవాళ అంత అనూహ్యమైన స్పందన వస్తూ ఉంది. తప్పనిసరిగా నేను పురంధరేశ్వరి గారు శాసనసభకి, పార్లమెంటుకి ఎన్నిక కావడం తథ్యం.
కొన్ని అనివార్య కారణాల వల్ల టీడీపీ నుంచి అంటే బీజేపీ నుంచి పోటీ చేయాల్సి వచ్చింది. అంటే కేడర్లో ఏమైనా ఇబ్బంది ఉందా, లేకపోతే అటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అసలు?
అసలు కేడర్లో 100కి 100% ఆమోదించారండి ఈ మార్పుని. నాకన్నా ముందు వారు ఆమోదించారు. నేను నా కుటుంబం ఆమోదించడమే కొంచెం ఇబ్బంది అయింది, కానీ కేడర్ అయితే ముందే ఆమోదించారు. కేడర్ ఆలోచన ఒకటే, ఇక్కడ అన్యాయాన్ని, అరాచకాన్ని, అవినీతిని అరికట్టాలంటే తప్పనిసరిగా రామకృష్ణారెడ్డి పోటీలో ఉండాలనేది కేడర్ ఆలోచన చేశారు. ప్రజలు కూడా ఆ విధంగా ఆలోచించడం అనేది విశేషం. నేను న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమానికి ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కూటమి పునరాలోచిస్తుంది, కూటమి తరఫున మీరు పోటీ చేస్తారు, అందులో అనుమానం లేదు, భగవంతుని ఆశీస్సులు మీకు ఉన్నాయని దీవిస్తూ, ఒకవేళ కూటమి పునరాలోచించకపోతే మీరు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేము వెనుకంటుంటాం. ఎందువల్లంటే ఇక్కడ వైసీపీ అరాచకాలను అరికట్టాలి అంటే మీరు పోటీలో ఉండాలని ప్రజలు కూడా నిర్ణయించారు. అటువంటిది ప్రజలు, కార్యకర్తలు, మీడియా మూడు కూడా అత్యద్భుతంగా సహకరించడం అనేది నా జీవితంలో మరపురాని విషయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో కూడా ఒక దుమారాన్ని లేపుతున్న అంశం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల అంటే ఏ విధమైన ప్రజలు ఇబ్బందులు గురవుతారు?
అసలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒకే ఆలోచన చేస్తూ ఉన్నాడు, ఈ రాష్ట్రం అంతా తన జాగీరుగా చేసుకోవాలి, ప్రజల ఆస్తులను కూడా తన ఆస్తులుగా మార్చుకోవాలి. ఇవాళ మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి చెప్పు చేతుల కింద ఉండాలి, జగన్మోహన్ రెడ్డి చేతి కింద ఉండాలి, జగన్మోహన్ రెడ్డి మోచేతి నీళ్లు తాగాలి అందరూ అనే ఆలోచన. ఇవాళ మా తాతో తండ్రో సంపాదించిన ఆస్తి, లేకపోతే నేను సంపాదించుకున్న ఆస్తి పైన జగన్మోహన్ రెడ్డి ఫోటోలు, జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసుకుని పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయడం, ఎప్పుడో బ్రిటిష్ టైంలో సర్వేలు చేసి ఎవరి భూమి వాళ్ళకి అప్పగిస్తే ఇవాళ సర్వే పేరిట అస్తవ్యస్తం చేసేసిన పరిస్థితి ఉంది. దానిపైన జగన్మోహన్ రెడ్డి సర్వే రాళ్లపైన జగన్మోహన్ రెడ్డి ఫోటోలు. ఇక ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా అసలు న్యాయ వ్యవస్థకే జవాబుదారీతనం లేని పరిస్థితి తీసుకొచ్చాడు. అసలు న్యాయ వ్యవస్థ, సిటీ సివిల్ కోర్టుల వ్యవస్థ ఇవన్నిటినీ తీసేసి మొత్తం ప్రభుత్వం చెప్పు చేతల్లో పెట్టుకునే దిశగా వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ ప్రజల్లో పెనుదుమారం లేగిన తర్వాత ఇది కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టం అని చెప్తా ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం చేస్తే కేంద్ర ప్రభుత్వం బీజేపీ పాలిత రాష్ట్రాలు, గుజరాత్ రాష్ట్రాల్లో కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఎందుకు చేయలేదు, అమలు చేయలేదు? ఇక్కడ మాత్రం ఎందుకు చేశారు? జగన్మోహన్ రెడ్డి మరి మోటార్లకు మీటర్లు ఎందుకు అమలు చేశాడు? బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా ఎవరు అమలు చేయలే. ఎప్పుడైనా సరే కేంద్రం కొన్ని ముసాయిదాలు ఇస్తుంది. ఆ ముసాయిదాలపైన రాష్ట్రాలు అభిప్రాయాలు చెప్పాలి. అభిప్రాయాలు మెజారిటీ అభిప్రాయాల ప్రకారంగా కేంద్రం నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది. దానికి గుడ్డెద్దు చేలో పడినట్టుగా ఈయన ప్రతిదీ చేసుకోవడం, ఈయనకు ఒకటే ఆశ, మొత్తం రాష్ట్రం అంతా తన హస్తగతం కావాలి, తన చెప్పు చేతల్లో ఉండాలి, తన ఆస్తిగా మారిపోవాలి. అదే ఆలోచనతో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు. ఇవాళ ప్రజలందరూ దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి.
అనపర్తి నియోజకవర్గంలో ప్రధానంగా ఏ ఏ సమస్యలు ఉన్నాయి, గెలిచిన వెంటనే దేని మీద దృష్టి ప్రధానంగా పెడతారు?
ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయండి. 5 సంవత్సరాలు పూర్తిగా రోడ్లు పరిస్థితి అస్తవ్యస్తంగా తయారైంది. అదేవిధంగా జల్ జీవన్ మిషన్ పేరుతో వీళ్ళు దారుణంగా అవినీతికి పాల్పడ్డారు. సక్రమంగా నీళ్లు, త్రాగునీరు అందించే గ్రామాల్లో జలజీవన్ మిషన్ పేరుతో మొత్తం అస్తవ్యస్తం చేసి తాగునీరు అందించిన పరిస్థితి ఏర్పాటు చేశారు. అదేవిధంగా ముఖ్యంగా నీటిపారుదల కెనాల్ సిస్టము, అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్ రెండూ అస్తవ్యస్తంగా ఉన్నాయి. రైతులకు మేలు చేయాలి అంటే రెండు బాగు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రధానంగా చాగల్నాడు మరలా పునరుద్ధరించాలి. ఈ విధంగా అనేక సమస్యలు ఉన్నాయి. అక్కడ మినుములు కొనుగోలు కేంద్రం ద్వారా మెట్ట రైతాంగానికి చాలా ఉపకారం చేశాం నేనుండగా. దాన్ని ఇవాళ నిర్వీర్యం చేశారు. దాన్ని మరలా పునరుద్ధరించాలి. ప్రధానంగా కెనాల్ రోడ్డు విషయం పైన దృష్టి సారించాలి. ఇక్కడ రైల్వే హాల్ట్ల పైన దృష్టి సారించాలి. అనేక సమస్యలు ఒకటనే ఉన్నాయి, అన్నిటిపైన దృష్టి సారించాలి. అన్నింటినీ దశల వారీగా ప్రణాళిక ప్రకారంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి.
చివరిగా అంటే ఎంత మెజారిటీతో అనపర్తి నియోజకవర్గంలో గెలవబోతున్నారు, అసలు ఎలా ఉండబోతుంది?
కనీసం 20,000 ఓట్ల మెజారిటీతో నేను బీజేపీ అభ్యర్థిగా అనపర్తి నియోజకవర్గం నుంచి గెలవబోతున్నాం. విచిత్రమైన పరిస్థితి ఏంటంటే గత 4-5 రోజులుగా వైసీపీ చేష్టలుడిగి చూస్తూ ఉంది. ప్రచారం కూడా నిర్వహించలేని పరిస్థితికి వైసీపీ నాయకులు రావడం జరిగింది. ఇవాళ వాళ్ళ గ్రామాల్లో కార్యకర్తలు నిస్తేజంగా ఉన్నారు. సాక్షాత్తు అభ్యర్థి నిస్తేజంగా ఉన్నాడు. ఆ పరిస్థితి ఇవాళ ఇక్కడ వైఎస్ఆర్సీపీకి దాపురించింది. ఒక్క ధనబలాన్ని మాత్రమే నమ్ముకుని ఇవాళ సూర్యనారాయణ రెడ్డి గారు ఎన్నికలను ఫేస్ చేయబోతా ఉన్నారు. కనీసం ఓటుకి 5,000 రూపాయలు ఇచ్చి ఓట్లను కొనుగోలు చేయాలనే ధైర్యంతో వెళ్తా ఉన్నారు. మేము ప్రజాబలంతో ముందుకెళ్తా ఉన్నాం. ప్రజాబలం మాది, ధనబలం వాళ్ళది. ఎవరు గెలుస్తారనేది రేపు ఎన్నికల్లో చూపిస్తాం. ప్రజాబలమే గెలుస్తుంది. 20,000 ఓట్ల మెజారిటీతో ప్రజలు నన్ను గెలిపించబోతా ఉన్నారు.
ఇది పరిస్థితి. అనపర్తి నియోజకవర్గంలో అయితే మాత్రం ప్రజాబలం ధనబలం మధ్య అయితే మాత్రం ఎన్నికలు అయితే మాత్రం జరగనున్నాయి. ఖచ్చితంగా ప్రజాబలం అయితే మాత్రం గెలుస్తుంది. సుమారుగా 20,000 ఓట్ల మెజార్టీతో అయితే మాత్రం ఈ అనపర్తి నియోజకవర్గం నుంచి అయితే మాత్రం గెలుపొందని చెప్పి రామకృష్ణారెడ్డి కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో సతీష్, 10TV, Anaparthi నియోజకవర్గం నుండి.